హెడ్ రెగ్యులేటర్, రెండు లింక్ కెనాల్స్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ల సహా పనులు ప్రాజెక్టుల్లో భాగంగా చేయాల్సి ఉంది. మొత్తం నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల సొరంగంలో ఇప్పటికే ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్లు పూర్తయిపోయింది. ఇంకా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణం పూర్తి కావాల్సి ఉంది. అందులో భాగంగా శ్రీశైలం రిజర్వాయర్ ఎగువన హెడ్ రెగ్యులేటర్ నుంచి మొదటి సొరంగం తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వ్యాసార్థంతో టీబీఎం పద్ధతిలో నిర్మిస్తూ ఉన్నారు. ఈ సొరంగం శ్రీశైలం రిజర్వాయర్కు డిండి జలాశయానికి మధ్యలో ఉంది. ఈ సొరంగ మార్గం నిర్మాణానికి సంబంధించి రెండు వైపుల నుంచి, అంటే శ్రీశైలం రిజర్వాయర్ వైపు ఇన్లెట్, డిండి జలాశయం వైపు అవుట్లెట్ నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ సొరంగం నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలం దోమలపెంట దగ్గర పనులు చేపట్టగా అచ్చంపేట మండలం మన్నెవారిపల్లి దగ్గర పనులు పూర్తి కావాల్సి ఉంది. తాజాగా నాగర్ కర్నూలు జిల్లాలోని అమ్రాబాద్ మండలం దోమలపెంట ప్రాంతంలో మొదటి సొరంగం పనులు కొనసాగుతూ ఉండగా అకస్మాత్తుగా మట్టి కుంగి ప్రమాదం చోటు చేసుకుంది. ఒకసారి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. శ్రీశైలం రిజర్వాయర్ అక్కడి నుంచి కూడా డిండి జలాశయానికి మధ్యలో మొదటి సొరంగంలో తవ్వకం పూర్తి కావాల్సినటువంటి ఆ భాగం ఉంది. నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల మార్గం నిర్మించే ఆ నేపథ్యంలో ఇప్పటికే ముప్పై నాలుగు పాయింట్ మూడు ఏడు కిలోమీటర్ల పని అయితే పూర్తయిపోయింది. ఇంకా తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కిలోమీటర్ల టన్నెల్ మాత్రమే పూర్తి కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఇటు శ్రీశైలం రిజర్వాయర్ కి డిండి జలాశయానికి మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రాంతం కనిపిస్తోంది కదా, సో ఆ ప్రాంతం దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం యాభై మందిలో నలభై రెండు మంది సేఫ్ గా బయటకు వచ్చారు. కానీ ఆ ఎనిమిది మంది ఎలా ఉన్నారు, ఎప్పుడు బయటకు వస్తారు అనేది ఇప్పుడు ఒక ఉత్కంఠగా మారింది. అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సమన్వయం చేసుకుంటూ ప్రత్యేక టీమ్స్ ను రప్పించుకుని ఆ ఎనిమిది మందిని ఎలాంటి ఆపద లేకుండా సేఫ్ గా బయటకు తీసుకురావాలని ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. అటు ఎప్పటికప్పుడు మంత్రులు కూడా సమీక్షిస్తూ ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులకు ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా క్షేమంగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని భరోసా కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వారి కోసమే ఇప్పుడు ఆ పనులైతే కొనసాగుతున్నాయి. ఇప్పటికే మనం చూసాం ప్రత్యేక టీమ్స్ కూడా అక్కడికి రంగంలోకి దిగాయి. అయితే వాళ్ళ లోపల ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, వాళ్ళు సేఫ్ గా ఉన్నారా, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఆక్సిజన్ ఎలా, గంటలు గడిచే కొద్దీ క్షణ క్షణం ఉత్కంఠ అనే రీతిలో మనకు కనిపిస్తోంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఇక్కడ వాళ్ళు ఇరుక్కుపోయినటువంటి సందర్భం అయితే వారిని బయటకు తీసుకొచ్చేందుకు ఇప్పుడు రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతోంది. ఇక మరోవైపు రెండో సొరంగం ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్ల వ్యాసార్థంతో ఏడు పాయింట్ ఒకటి మూడు కిలోమీటర్ల నిర్మాణం ఇప్పటికే పూర్తయిపోయింది. ఇది నల్గొండ జిల్లా చందంపేట మండలం తెల్దేవరపల్లి నుంచి నేరేడుగొమ్మ వరకు ఉంది. డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ పెండ్లిపాకాల జలాశయం మధ్యలో సాంప్రదాయ పద్ధతిలో రెండో సొరంగ మార్గాన్ని తవ్వారు.